హలో అండి, ఈరోజు నేను శారీతో ఒక బ్యూటిఫుల్ ఫ్రాక్ని అయితే స్టిచ్చింగ్ చేశానండి. ఫ్రాక్ అయితే చాలా చాలా బాగుందండి. చూస్తున్నారు కదా, ఈ ఫ్రాక్ వచ్చేసి 15 ఇయర్స్ అమ్మాయికైతే నేనైతే స్టిచ్చింగ్ చేశానండి. ఫ్రాక్ అయితే చూడటానికే కాదండి, వేసుకున్న ఫిట్టింగ్ కూడా చాలా బాగుంది. మరి ఇలాంటి ఫ్రాకు మీరు కూడా మీ పిల్లలకైనా లేదా మీకైనా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనుకుంటే ఇదే వీడియోలోని కటింగ్ అండ్ స్టిచ్చింగ్ రెండు కూడా చూపించేస్తాను. చూసి మీరు కూడా ట్రై చేసేయండి. ఇప్పుడు శారీని తీసుకుందాం. అలాగే శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ అండి, ఇది బ్లూ కలర్. శారీ అంతా కూడా ఎల్లో కలర్లో ఉంది. ఇప్పుడు శారీని పక్కన పెట్టేసుకుందాం. అలాగే బ్లౌజ్ పీస్ని కూడా మెయిన్ బ్లౌజ్ పీస్ని పక్కన పెట్టేసుకొని లైనింగ్ క్లాత్ పైన మనం ఇప్పుడు మెజర్మెంట్స్ అనేవి చూసేద్దామండి. ఫస్ట్ బాడీ లెంత్ వచ్చేసి 14 ఇంచెస్ పెడుతున్నానండి. 14 ఇంచెస్ దగ్గర పెట్టాం కదా, ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ ఇలా డ్రా చేసుకుందాము. ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు షోల్డర్ 2.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అయితే చేసుకుందామండి. 2.5 ఇంచుల దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ 3 ఇంచుల దగ్గర ఇంకొక మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు కింద ఆర్మోల్ డౌన్ వచ్చేసి 6 ఇంచుల దగ్గర మార్కింగ్ చేస్తున్నానండి. ఇప్పుడు చెస్ట్ లూజ్ తీసుకుందామండి. చెస్ట్ లూజ్ వచ్చేసి తనది 8 అండి. ఇలా 8 దగ్గర ఒక మార్కింగ్ అయితే చేసుకుందాము. 8 దగ్గర మార్కింగ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచెస్ తీసుకోవాలి. అలాగే నేనైతే డాట్స్ వేస్తానండి ఫ్రాక్కి, ముందు వైపున వెనక వైపున డాట్స్ కోసమని ఇంకొక అర ఇంచి ఎక్స్ట్రా పెట్టాను. మొత్తంగా ఖర్చు కోసం 2.5 అయితే పెట్టానండి. కింద నడుము లూజ్ వచ్చేసి 7.5, అలాగే ఇక్కడ 2.5 పెట్టుకొని ఇప్పుడు స్ట్రైట్ లైన్ అనేది మార్కింగ్ చేసుకుందామండి. ఈ విధంగా పైన పెట్టిన డాట్స్ కింద పెట్టిన డాట్స్ ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆర్మోల్ రౌండ్ కోసం 1 ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసుకొని ఇలా మనకి ఫస్ట్ ఏదైతే ఫిట్టింగ్ ఉందో ఆ లైన్కి ఇలా టచ్ చేస్తే ఈ విధంగా రౌండ్ తీసుకోవాలి. ఇప్పుడు నెక్ డౌన్ కోసం 3.5 పెడుతున్నానండి. నెక్ డౌన్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ 2.5 ఇంచుల దగ్గర ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత దీన్ని ఈ విధంగా బాక్స్ షేప్ డ్రా చేసుకొని కొంచెం ఇలా నెక్ రౌండ్ ఇచ్చుకుంటూ ఈ విధంగా డ్రా చేసుకొని ఇప్పుడు మనం దీన్ని కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న పీస్ని మళ్ళీ లైనింగ్ క్లాత్ పైన ఈ విధంగా పెట్టుకోవాలండి. ఎప్పుడూ కూడా క్లాత్ కట్ చేసేటప్పుడు నెక్ వైపు ఫోల్డింగ్ ఉండేటట్టు ఈ విధంగా పెట్టుకొని మనం కట్ చేసుకోవాలండి. ఫోల్డింగ్ ఎప్పుడూ కూడా నెక్ వైపు ఉండాలి. ఇప్పుడు ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ వైపు కిందకి 3 ఇంచుల దగ్గర ఇంకొక మార్కింగ్ అయితే చేసుకుందామండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు 1 ఇంచ్ ఈ విధంగా మధ్యలో పెట్టుకొని మళ్ళీ 1 ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఆ 1 ఇంచ్కి ఇలా కలుపుకుంటూ ఈ విధంగా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. చూస్తున్నారు. అలాగే నేను ఎలా అయితే మార్కింగ్ చేశానో అదే విధంగా కట్ చేసేసానండి. ఇప్పుడు మనం ఏదైతే బ్యాక్ డిజైన్ పెట్టుకున్నామో ఇది బ్యాక్ సైడ్ వస్తుంది. ముందు కట్ చేసాము కదండి, ఇది వచ్చేసి ఫ్రంట్. ఇందులోని ఒక పావించు చంక వైపు లోత్ అనేది తీస్తున్నానండి. మర్చిపోకుండా చంక లోత్ అనేది తీసుకోవాలి. ఇలా లోతు తీసిన తర్వాత ఇప్పుడు మనకి ఇది ఫ్రంట్ అండి. మనం బ్యాక్ ఏదైతే డిజైన్ లీఫ్ షేప్ పెట్టుకున్నామో డిజైన్, ఇది వచ్చేసి బ్యాక్ అండి. ఇప్పుడు సేమ్ లైనింగ్ క్లాత్ ఎలా కట్ చేసుకున్నామో ఆ లైనింగ్ క్లాత్ని బేస్ చేసుకుంటూ మెయిన్ క్లాత్ పైన పెట్టుకుంటూ మనం కట్ చేసుకోవాలి. నేనైతే బార్డర్ని సపరేట్గా తీసేస్తున్నానండి. ఓన్లీ ఎల్లో కలర్ మాత్రమే బాడీ పార్ట్కి కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ రెండు కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లో డిజైన్ కోసం బ్లౌజ్ పీస్ని తీసుకుందాం. బ్లౌజ్ పీస్ని తీసుకొని ఫోల్డింగ్ మన వైపుకు ఉండేటట్టు ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు లెంత్ 10 ఇంచులు పెడుతున్నానండి. కింద వైపు బార్డర్ని వదిలేసి నేను 10 ఇంచుల దగ్గర మార్కింగ్ చేస్తున్నాను. ఇలా 10 ఇంచుల పొడవు తీసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ 2.5 ఇంచులు ముందు మనం మెయిన్ క్లాత్ పైన మార్కింగ్ చేసుకున్నాం కదా, సేమ్ అదేవిధంగా షోల్డర్ 2.5 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. ఇలా 2.5 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం 2 ఇంచుల దగ్గర మళ్ళీ మార్కింగ్ అయితే చేస్తున్నానండి. మనం ఇందాక నెక్ మనం 3 ఇంచులు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు డిజైన్ కోసం ఇందులో 2 ఇంచులు మాత్రమే పెడుతున్నాను. షోల్డర్ 2.5 పెట్టిన తర్వాత నెక్ కోసం 2 ఇంచులు పెట్టి ఇలా బాక్స్ షేపు డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత కింద వైపు ఒక 1 ఇంచు వరకు ఇలా మార్కింగ్ చేసుకొని మూలన ఇప్పుడు దీన్ని ఇలా రౌండ్ చేసుకుంటూ ఈ విధంగా షేప్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు నెక్ డౌన్ కోసం సేమ్ 3 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకొని 2.5 ఇంచుల షోల్డర్ పెట్టుకున్నాం కదా, అదేవిధంగా ఇక్కడ కూడా మార్కింగ్ చేసుకొని ఇలా 2.5 ఇంచుల దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకొని పైన 2.5 పెట్టుకున్నాం కదా, ఆ డాట్ని ఇక్కడ కింద పెట్టిన డాట్ని ఈ విధంగా బాక్స్ షేప్ వచ్చేటట్టు డ్రా చేసుకొని ఇలా కొంచెం రౌండ్ షేప్ ఇచ్చుకుంటూ ఈ విధంగా డ్రా చేసుకోవాలి. మనం నెక్ రౌండ్ నెక్ ఏ విధంగా అయితే డ్రా చేసుకుంటామో అదే విధంగా ఇక్కడ ఈ బాక్స్ లోపల డ్రా చేశానండి. అలాగే మనం కింద పెద్ద బాక్స్ కనబడుతుంది కదా, అక్కడ కూడా రౌండ్ షేప్ ఈ విధంగా ఇచ్చుకోవాలి. మీకు ఒకసారి క్లియర్గా దగ్గర నుంచి చూపిస్తాను చూడండి, అర్థమవుతుంది నేను ఎలా డ్రా చేశాను అన్నది. ఈ విధంగా నేను డ్రాయింగ్ అయితే చేశానండి. ఇప్పుడు మనం డ్రా చేసిన విధంగా మనం కట్ చేసుకుందామండి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం పీస్ని అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ డిజైన్ కోసం కట్ చేసిన పీస్ని మెయిన్ క్లాత్ పైన ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టి లైనింగ్ క్లాత్ ఇప్పుడు ఈ క్లాత్ పైన పెట్టుకోవాలి, పై వైపుకు ఉండేటట్టు. ఫస్ట్ మెయిన్ క్లాత్ పెట్టానండి, అది పై వైపుకు ఉండేటట్టే పెట్టాను. అలాగే డిజైన్ పీస్ కూడా పై వైపుకు ఉండేటట్టే, డిజైన్ పై వైపుకు ఉండేటట్టే పెట్టాను. ఈ రెండు క్లాతుల మీద లైనింగ్ క్లాత్ పెట్టి చుట్టూ నెక్ పావించు వచ్చేటట్టు స్టిచ్చింగ్ చేసుకొని మనం లైనింగ్ క్లాత్ని లోపల వైపుకి టర్న్ చేసేసుకుందాం. రాంగ్ సైడ్ మనకి లైనింగ్ క్లాత్ వెళ్ళిపోతుంది. ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చేసి తీసుకొచ్చానండి. స్టిచ్చింగ్ చేసి చిన్న చిన్న కట్స్ ఇచ్చి లైనింగ్ క్లాత్ నేను లోపల వైపుకి ఇలా టర్న్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా చిన్నది పావించు ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకుంటూ మనం ఏదైనా లేస్ వేసుకుంటే బాగుంటుంది. నేనైతే గోల్డ్ కలర్ లేస్ వేస్తున్నాను. ఇలా పావించు ఫోల్డ్ చేసుకుంటూ చుట్టూ కూడా కుట్టుకుంటూ లేస్ అయితే వేసిస్తానండి. స్టిచ్చింగ్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను స్టిచ్చింగ్ అయితే చేసేసానండి. అలాగే పైన నెక్ వైపు కూడా నేను ఎల్లో కలర్ ఈ విధంగా స్టిచ్చింగ్ చేశాను. చిన్నది పైపింగ్ లాగా ఇచ్చేసానండి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని లోపల వైపుకు మనం చేత్తో హెమ్మింగ్ అనేది చేసేసుకుందాం. మనకి ఎంతైతే పైపింగ్ కావాలో అంత మాత్రం ఇలా పెట్టుకుంటూ స్టిచ్చింగ్ చేసుకొని, చూస్తున్నారు కదా, ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకొని మిగతా క్లాత్ని ఎక్స్ట్రా క్లాత్ని చేత్తో హెమ్మింగ్ అయితే చేస్తాను. ఇలా కుట్టి తీసుకొచ్చానండి. ఇప్పుడు నేను చూస్తున్నారు కదా, ఇక్కడ నేను గోల్డ్ కలర్ లేస్ వేశాను. అలాగే నెక్ వైపు ఎల్లో కలర్తో పైపింగ్ అనేది ఇచ్చేసానండి. ఇచ్చేసి మిగతా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని మనం లోపల వైపుకు అంచుకుంటూ చేత్తో హెమ్మింగ్ అనేది చేసేసుకుంటే నీట్గా ఉంటుంది. తర్వాత చేస్తాను. ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు మనం డిజైన్ వేయడం అయితే కంప్లీట్ అయింది కదా. అలాగే డిజైన్ వేయడం కంప్లీట్ అయిన తర్వాత కింద మనం శారీలో వచ్చిన బార్డర్ని ఇక్కడ ఈ విధంగా జాయింట్ చేస్తానండి. ఇది బార్డర్ వచ్చేసి 3 ఇంచీలు ఉంది. పై వైపున కింద వైపున ఫోల్డ్ చేసుకుంటూ మనకి మొత్తం 2 ఇంచెస్ వెడల్పు వచ్చేటట్టు బార్డర్ని అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. సేమ్ అదే విధంగా బ్యాక్ కూడా లైనింగ్ క్లాత్ని పై వైపుకు పెట్టేసి లోపల వైపు టర్న్ చేసేసానండి. అలాగే లైనింగ్ క్లాత్ టర్న్ చేసేటప్పుడు ఆ లైనింగ్ క్లాత్ చిన్నది పైకి కనిపించేటట్టు ఈ విధంగా కుట్టు వేసేసి టర్న్ చేసేసానండి. ఇప్పుడు శారీని తీసుకొని 4 మడతలుగా వేసుకొని మనం లెంత్ అయితే తీసుకుందామండి. మొత్తం టోటల్ ఫ్రాక్ లెంత్ వచ్చేసి 50 ఇంచీలండి. మనం బాడీ పార్ట్లో 14 ఇంచీలు మార్కింగ్ చేసుకున్నాం కదా, 14 ఇంచీలు మైనస్ చేసి ఇందులో 36 ఇంచీలు లెంత్ పెట్టుకొని ఎక్స్ట్రా 1 ఇంచ్ ఖర్చు కోసం పెట్టుకుంటూ మనం ఈ విధంగా లెంత్ అనేది తీసుకోవాలి. కింద వైపు మనకి బార్డర్ వచ్చింది, కిందన ఫోల్డింగ్ ఏమీ చెయ్యం కాబట్టి ఈ విధంగా కట్ చేసుకుని ఇప్పుడు మనం కట్ చేసుకున్న 5 మీటర్లు మధ్యకి సమానంగా 2.5 మీటర్లు ఒక పీసు, 2.5 మీటర్లు ఒక పీసు వచ్చేటట్టు మధ్యకి కట్ చేసేసానండి. ఇది 2.5 మీటర్లది ఒక పీస్ అండి. ఇది ఫ్రంట్ వైపుకి. దీన్ని ఇలా దగ్గర దగ్గరగా చిన్న చిన్న కుర్చీలు పెట్టుకుంటూ ఇలా పిన్స్తో సెట్ చేస్తున్నానండి. మనకి పై వైపున బాడీ పార్ట్ ఎంత ఉందో అంతకి సమానంగా వచ్చేటట్టు ఇలా పిన్స్ పెట్టి సెట్ చేసుకోవాలి. లేదు అంటే మీరు మిషన్ పైన పెట్టి ఒకేసారి డైరెక్ట్గా కూడా స్టిచ్చింగ్ చేసేయచ్చు. నేను ఇలా కుర్చీలు పెట్టి ముందు ఈ విధంగా సెట్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం అంతా కూడా సెట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా బాడీ పార్ట్ని, ఒకసారి ఈ విధంగా పెట్టుకుంటూ కొలుచుకొని చూసుకోండి. కరెక్ట్గా సరిపోయిందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొలుచుకొని చూసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు లైనింగ్ క్లాత్ తీసుకుందామండి. లైనింగ్ క్లాత్ వచ్చేసి నేను 4 మీటర్ తీసుకున్నాను. ఫ్రంట్ 2 మీటర్ యూజ్ చేస్తున్నాను, బ్యాక్ సైడ్కి 2 మీటర్ యూజ్ చేస్తున్నాను. లెంత్ వచ్చేసి 37 దగ్గర మార్కింగ్ చేస్తున్నానండి. 37 దగ్గర మార్కింగ్ చేసుకొని మనం కట్ చేసుకోవాలి. కింద 2 ఇంచెస్ అయితే నేను ఫోల్డింగ్ చేస్తున్నాను. అదే ఒకవేళ మీరు పికో చేసినట్టయితే ఇంకా 1 ఇంచ్ తక్కువగానే పెట్టుకోండి. నేనైతే 37 ఇంచెస్ పెట్టి కింద 1.5 ఇంచ్ వరకు ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేస్తాను. పైన 1 ఇంచు మనకి స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోతుంది. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా సమానంగా కూడా ఇలా లైన్ డ్రా చేసుకొని మనం దీని ప్రకారం మనం కట్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మెయిన్ క్లాత్ ఏ విధంగా అయితే కుర్చీలు పెట్టి పిన్నిలు పెట్టుకున్నామో సేమ్ అదే విధంగా లైనింగ్ క్లాత్ కూడా కుర్చీలు పెట్టుకుంటూ ఇలా సెట్ చేసుకోవాలి. మనకి బాడీ పార్ట్ ఎంత లెంత్ అయితే ఉందో అంతే లెంత్ వచ్చేటట్టు దీన్ని కూడా సెట్ చేసేసాను. అలాగే మెయిన్ క్లాత్ నేను మిషన్ పైన స్టిచ్చింగ్ వేసి తీసుకొచ్చేసానండి. ఒక్కొక్క పిన్ను తీస్తూ అలాగే మిషన్ పైన స్టిచ్చింగ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసి తీసుకొచ్చేసాను. ఇప్పుడు రాంగ్ సైడ్ మనం లైనింగ్ క్లాత్ని పెట్టుకొని ఇప్పుడు ఇలాగ స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. డబుల్ స్టిచ్చింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక్కొక్క పిన్ను తీస్తూ ఇలా క్లాత్ పైన పెట్టి సెట్ చేసుకుంటూ రాంగ్ సైడ్ పెట్టుకుంటూ మనకి లైనింగ్ క్లాత్ అనేది లోపల వైపుకి వచ్చేటట్టు పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చేసి తీసుకొచ్చేసాను. చూస్తున్నారా, ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ముందుగా స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా మెయిన్ క్లాత్, దీన్ని కూడా ఇలా పెట్టుకుంటూ మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ విధంగా కుట్టేటప్పుడు అయితే ముందుగా షోల్డర్ జాయింట్ అనేది చేసుకుందామండి. ముందుగా ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా పెట్టుకొని అలాగే దీనిపైన బ్యాక్ సైడ్ పీస్ని కూడా ఈ విధంగా పెట్టేసుకొని ముందు షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. డబుల్ స్టిచ్ వేసుకొని గట్టిగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ అనేది చేస్తాను. ఇక్కడ స్టిచ్చింగ్ చేసిన తర్వాత అప్పుడు బాడీ పార్ట్ని అటాచ్ చేసుకోవాలి. సేమ్ ఫ్రంట్ వైపు మన కుర్చీలు ఉన్న వైపు ఎలాగైతే ఇప్పుడు చెప్పాను joint, same back side part కూడా ఇదే విధంగా జాయింట్ అనేది చేసుకోవాలండి. ఇది ఫ్రంట్ పార్ట్, అలాగే బ్యాక్ సైడ్ కూడా నేను అదే విధంగా జాయింట్ చేసేసాను. అలాగే చివరన ఈ విధంగా పికో చేసేసాను.
సేమ్ ఫ్రంట్ వైపు ఎలా అయితే కుర్చీలు పెట్టుకొని రెడీ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకున్నామో బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అదే విధంగా అండి. ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసుకుందాము. నేను హ్యాండ్స్ కటింగ్ అయితే చూపించలేదండి, వీడియో చాలా లెంత్ అయిపోతుందని. ఇప్పుడు మనం ఫిట్టింగ్ హ్యాండ్స్ జాయింట్ చేసిన తర్వాత ఫ్రాక్ ఫిట్టింగ్ అనేది చేసుకుందామండి. మనకి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో దాన్ని బట్టి మార్కింగ్ చేసుకొని మనం ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచ్ పెట్టుకున్నాం కదా, ఆ 2 ఇంచ్ దగ్గర ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇలా కింద వైపుకి వచ్చే కొలది తగ్గించుకుంటూ ఇలా ఇంతవరకు కూడా స్టిచ్చింగ్ చేసుకొని ఇక్కడికి వచ్చాక మనకి లైనింగ్ క్లాత్ అనేది సపరేట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి, మెయిన్ క్లాత్ అనేది సపరేట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. నేను స్టిచ్చింగ్ చేసిన తర్వాత చూపిస్తాను, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ విధంగా కిందకి వెళ్ళే వరకు మనకి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. మెయిన్ క్లాత్ సపరేట్గా ఇలా లోపలికి నెట్టేసి మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇది స్టిచ్చింగ్ చేసిన తర్వాత అప్పుడు మెయిన్ క్లాత్ని స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఇలా టోటల్గా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఫ్రాక్ అయితే ఇలా ఉంది. చూస్తున్నారు కదా, నేను ఫిట్టింగ్ కూడా మార్కింగ్ చేసేసి స్టిచ్చింగ్ అయితే చేసేసాను. ఇప్పుడు ఈ విధంగా ఉందండి ఫ్రాకు. అలాగే మనకి ఇందాక బ్యాక్ సైడ్ డ్రాప్ షేప్ పెట్టాను కదా, చిన్న లీఫ్ షేపు, ఆ లీఫ్ షేప్ దగ్గర నేను థ్రెడ్స్ అయితే అటాచ్ చేశానండి, చూపిస్తాను. ఈ విధంగా ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ ఫ్రాక్ని మనం కింద చూస్తున్నారా, ఫోల్డింగ్ నేను ఈ విధంగా 1.5 ఇంచ్ ఈ విధంగా ఫోల్డింగ్ చేశాను. మీరు కావాలంటే ఫోల్డింగ్ చేయకపోతే ఎక్స్ట్రా 1.5 ఇంచ్ పెట్టనవసరం లేదండి, పికో చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రాక్ని అయితే రివర్స్ చేశానండి. చూడండి, కుచ్చులు దగ్గర దగ్గరగా వచ్చి ఫ్రాక్ అయితే చాలా చాలా బాగుంది. ఇలాంటి ఫ్రాకులు స్టిచ్ చేసేటప్పుడు ఇలా బిగ్ బార్డర్ ఉన్నవి స్టిచ్ చేసుకుంటే ఫ్రాక్స్ అయితే చూడటానికి చాలా బాగుంటాయండి. మీ ఇంట్లో కూడా ఇలా ఓల్డ్ శారీస్ ఉన్నా లేదా న్యూ శారీస్తో అయినా సరే మీ పిల్లలకైనా మీకైనా స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటాయండి. ఇక ఇందాక మీకు చెప్పాను కదా, లీఫ్ షేప్ పెట్టిన దగ్గర ఈ విధంగా థ్రెడ్స్ ఇచ్చేసాను. ఇలా థ్రెడ్స్ ఇవ్వడం వల్ల పిల్లలకి వేయడానికైనా లేదా మనకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీ పిల్లలకైనా మీకైనా చాలా బాగుంటుంది. తక్కువ బడ్జెట్లోనే మనం ఇంట్లోనే ఇలా మంచి మంచి డిజైనర్ ఫ్రాక్స్ని అయితే డిజైన్ చేసుకోవచ్చు. మీకు ఎలా ఉందనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీకు ఏ చిన్న డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను తప్పకుండా రిప్లై ఇస్తానండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.